ఆ fire itself only it's a big miracle. చాలా పెద్ద మెస్ అయ్యేది మా ఇల్లు. మీకు తెలుసు కదా ఇక్కడ wooden homes. But that itself only saved అనమాట.
అనేది అర్థం.
నేను నందిని
ఎప్పుడైనా గ్లాస్ బ్రేక్ అయిందనుకో, it's like it saved one heart అని అర్థం. హార్ట్ బదులు గ్లాస్ బ్రేక్ అయిపోయింది. మన వస్తువులు కూడా 5 ఎలిమెంట్స్ మనకి హెల్ప్ చేయడానికి ఉంటాయి. అవి తీసుకుంటాయి మన నెగిటివిటీని. మన క్యాట్స్, పెట్స్ ఎలా తీసుకుంటాయో ద వస్తువులు తీసుకుంటాయి.
ఎన్ని మెడిసిన్స్ వాడాము, ఎన్ని హోమియోపతి, అలోపతి అన్నీ అయిపోయినాయి. లాస్ట్ ఇయర్ నేను దానికి సర్జరీ కూడా చేయించుకున్నాను మ్యామ్ నోస్కి. సైనస్ ప్లస్ ఎలర్జీ. రోజు మార్నింగ్ నాకు ఒక 40-50 తుమ్ములు వస్తే గానీ నేను లెగను. నేను మార్నింగ్ మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేశాను మ్యామ్. క్లాస్ స్టార్టింగ్ నుంచి మార్నింగ్ మెడిటేషన్ ఎప్పుడైతే యాడ్ చేశారో ఒక్క 3 డేస్ చేశాను. అలా చేసి అది నాకు 3 డేస్ అయ్యింది. నాకు ఏమైంది, నాకు అసలు లేవే, ఏం లేదే, అసలు రావట్లేదు, అసలు లేదు.
ఒక ల్యాండ్ డీల్ వచ్చింది ma'am, 3.5 acres land deal worth 10.5 crores actually. అంటే యాక్చువల్లీ నేను ఓనర్ని కాదు, బయర్ని కాదు, just I'm just dealing it. I will get 10 to 20 lakhs వస్తుంది మ్యామ్.
Universe.
అందులోనే వస్తే 10 to 20 lakhs guarantee వస్తుంది. మినిమం to 10 to 20 lakhs వస్తుంది.
Yeah! I am sorry.
అయితే
Please forgive me. Thank you. I love you ma'am. నేను చాలా రోజుల నుంచి ఏదో ఒకటి రిజల్ట్ చెప్దాం అనుకుంటా ఉన్నానండి. నిన్న యాక్చువల్‌గా వేరే వాళ్ళు బటర్‌ఫ్లై గురించి చెప్పారు గదా! సో, నేను యూఎస్‌లో ఉంటాను. నాకు కనిపించలేదనమాట. సో, తను బ్లూ బటర్‌ఫ్లై చెప్పారు గదా! నేను ఈరోజు సాయంత్రం లోపల బటర్‌ఫ్లై చూడాలి అనుకున్నాను. So, it's like end of the day evening అయిపోయింది. నేను చూడలేదు. నేను వేరే పని మీద గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని వెళ్తూ ఉన్నాననమాట. వేరే పనికి వెళ్తున్నాను. సో, ఒక ప్లేస్‌కెళ్ళిన తర్వాత డౌన్ టౌన్‌లో ఒక పెద్ద వాల్‌కి యాక్చువల్‌గా గ్రాఫిటీ డ్రాయింగ్ ప్రొహిబిటెడ్ అండి. వేయటానికి కుదరదు. బట్ ఒక పెద్ద వాల్‌కి బ్లూ కలర్ బటర్‌ఫ్లై ఇంకా బీ 2 ఏసున్నాయండి యాక్చువల్‌గా. సో, It's like నేను ఆ పనికి ఎళ్ళలేదు.
My.
ఎట్ the end night అనమాట. ఆల్‌మోస్ట్ 5:30, 6 ఆ టైమ్ అనమాట. సో, ఆ టైంకి నేను బటర్‌ఫ్లై చూసాను. బటర్‌ఫ్లై చూసి ఇంకొంచెం ముందుకెళ్ళాను. నేను వేరే పనికెళ్తున్నాను. సో, అక్కడ లైక్ మీకు యూఎస్‌లో తెలుసు కదా! స్పిరిచ్యువల్ హీలింగ్ షాప్స్ ఉంటాయన్నమాట. Like crystals and other things ఉంటాయన్నమాట. నేను చాలా రోజుల నుంచి వేరే ఒక ఇన్సెన్స్ స్టిక్ లాంటిది కొందాం అనుకున్నాను. అది కనిపించిందనమాట. అది అన్‌ఎక్స్‌పెక్టెడ్ అనమాట. I don't want to నేను వేరే అడ్రెస్ పెట్టుకున్నాను. But I found that one. That's also like a miracle అండి. ఇంకొకటి నేను లాస్ట్ టైమ్ నందుకి చెప్పాను యాక్చువల్‌గా. నందు గారికి పింగ్ చేశాను. That is also a big miracle actually.
So one way it's a negativity released. నేను క్యాండిల్ వెలిగిస్తూ ఉంటాను అండి. నేను అన్ని మీ క్లాసులన్నీ I mean అన్నీ నేను జాయిన్ అవ్వగలిగినా లేకపోయినా అన్నీ I will take all తీసుకుంటాను అనమాట.
okay.
అయితే క్యాండిల్ యాక్చువల్‌గా ఆ ముందు రోజు నైట్ నేను క్యాండిల్ రాసుకొని, నా క్రియేషన్ బుక్ రాసి క్యాండిల్ పక్కన పెట్టేసి అయిపోయింది నైట్. క్యాండిల్ ఆపేసి పనుకున్నాను. పక్కన రోజు మధ్యాహ్నం మా కిడ్ అనమాట, 6 ఇయర్స్ కిడ్. వాడేదో మ్యాథ్స్ క్లాస్ జాయిన్ అవుతా, వాడికి ఫైర్ అంటే ఇష్టం అనమాట.
ఆ!
సంథింగ్ లైక్ లైటర్ కనిపిస్తే he will lit it. So, candle వెలిగిచ్చేసాడు. వాడు క్లాస్ జాయిన్ అయ్యాడు. నేనెళ్ళి బ్యాక్ యార్డ్‌లో I am just doing gardening అనమాట. సో, ఇంకా మా వైఫ్ పెద్దగా షౌట్ చేసింది. ఎళ్లి చూసేసరికి it's like candle burn అయింది. పక్కన బుక్ ఉందన్నమాట. నేను రాసే బుక్. బుక్కు బర్న్ అయింది. బట్ క్యాండిల్ ఇక్కడ వుడెన్ హౌసెస్ కదా!
ఆ!
కార్పెట్ వరకు కాలింది కొంచెము. But we poured nothing పెద్దదవ్వాల్సింది it stopped అనమాట. నేను రాసే బుక్ కూడా బర్న్ అయింది. బట్ బుక్‌లో నాకు ఆల్‌మోస్ట్ $3,500 ఉన్నాయన్నమాట. It's just ఒక సైడ్ బర్న్ అయింది. $3,500 బర్న్ అవ్వలేదు. It's going to be a very big fire అయ్యుండేది. బట్ మా ఇల్లుకి ఏం కాలేదు. వుడెన్ హోమ్ కదా! We are able to control the fire. Everything control. Whatever the negativity it is released. I don't care. నా బుక్ కూడా లోపల ఏమి అసలు కొంచెం కూడా జస్ట్ ఆ బుక్ పైన ఉంటది. నేను ఆల్రెడీ నందిని గారికి ఫోటోస్ పెట్టాను. సైడ్ ఉంటది కొంచెం.
యాహ్!
సో, అది కొంచెం బర్న్ అయింది అంతే అన్నమాట. It's going to be a very big mess. But somehow it saved everything అన్నమాట. సో, నేను చాలా రోజుల నుంచి నేను కనెక్ట్ అయినా లేదా, లేదా, లేదా అని నిన్న ఆ రిజల్ట్ వాళ్ళు చెప్పిన తర్వాత I need to see the butterfly.
ఎంతుందో.
Then I can believe నేను కనెక్ట్ అయ్యానని అనుకున్నానన్నమాట. సో, నేను నిన్న కనెక్ట్ అయ్యాను. At the same time I saw the spiritual shop. I found the item. So, if I correlate everything, I am also connected and it's going to happen a big miracle for me also. It's ఆ fire itself only it's a big miracle. చాలా పెద్ద మెస్ అయ్యేది మా ఇల్లు. మీకు తెలుసు కదా ఇక్కడ wooden homes. But that itself only saved అన్నమాట.
పవన్ గారు.
నేను నందిని గారికి పెట్టాను. ప్లస్ సార్‌కి కూడా పెట్టాను. But now I am taking that one as a positive thing.
ఆ! ఏమవుతుందంటే ఇది మన 5 ఎలిమెంట్స్ ఎప్పుడు మనకి హెల్ప్ చేస్తాయి. Any fire accident is an indication that there is a lot of accumulation of negative energy in that area. So మన థాట్స్ కానీ ఏదైనా కూడా everything we emanate light and we take the light. Every వస్తువు ఇవి ఇంక్లూడింగ్ బుక్లో కూడా everything is like energy accumulation. Fire కాలింది, ఫైర్ తోటి నెగిటివ్ ఎనర్జీ పోయిందంటే అ లాట్ ఆఫ్ అది మన బాడీ మీద చూపించకుండా సింపుల్గా వెళ్ళింది అనేది అర్థం చేసుకో. ఎప్పుడైనా గ్లాస్ బ్రేక్ అయిందనుకో, it's like it saved one heart అని అర్థం. హార్ట్ బదులు గ్లాస్ బ్రేక్ అయిపోయింది. మన వస్తువులు కూడా 5 ఎలిమెంట్స్ మనకి హెల్ప్ చేయడానికి ఉంటాయి.
అవి తీసుకుంటాయి మన నెగటివిటీని. మన క్యాట్స్, పెట్స్ ఎలా తీసుకుంటాయో ద వస్తువులు తీసుకుంటాయి. ఆ వస్తువు ఉన్న ఎనర్జీ కనుక మళ్ళీ అది ఎమినేట్ అవ్వకుండా మన బాడీలోకి ఎలిమెంట్ వచ్చి కాల్ చేస్తుంది. Element will help that the negativity. Very beautiful అండి. It's a very good sign. Okay అండి, ఆల్ the very best Bhavan గారు. ఫస్ట్ టైం మీతోటి మాట్లాడినందుకు I'm feeling so happy. Hemasri చెప్పండి, మీరు పాప పెద్దమ్మాయి కూడా నాకు అర్థం కావట్లేదు, చెప్తలే.
నేను I'm 25 year old ma'am.
Look at that. Yes తల్లి, చెప్పమ్మా.
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
తల్లి చెప్పు.
<clears throat> నాకు 15 ఇయర్స్ నుంచి, 15 ఇయర్స్ మ్యామ్. అంటే నేను 6th class ఉన్నప్పటి నుంచి నాకు ఒక ప్రాబ్లం ఉంది మ్యామ్. టూ మచ్ కోల్డ్ వస్తుంది నాకు. సీజన్తో సంబంధం లేదు. ఎన్ని మెడిసిన్స్ వాడాము, ఎన్ని హోమియోపతి, అలోపతి అన్నీ అయిపోయినాయి. లాస్ట్ ఇయర్ నేను దానికి సర్జరీ కూడా చేయించుకున్నాను మ్యామ్ నోస్కి. సైనస్ ప్లస్ ఎలర్జీ. రోజు మార్నింగ్ నాకు ఒక 40-50 తుమ్ములు వస్తే గానీ నేను లెగను. నేను మార్నింగ్ మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేశాను మ్యామ్. క్లాస్ స్టార్టింగ్ నుంచి మార్నింగ్ మెడిటేషన్ ఎప్పుడైతే యాడ్ చేశారో ఒక్క 3 డేస్ చేసా. అలా చేసి అది నాకు 3 డేస్ అయ్యింది. నాకు ఏమైంది, నాకు అసలు లేవే, ఏం లేదు, అసలు రావట్లేదు, అసలు లేదు,
అమేజింగ్.
పోయింది మ్యామ్, మొత్తం పోయింది. నేను ఇప్పుడు నాకు ఫ్రూట్స్ పడవు. నేను సిట్రస్ ఫ్రూట్స్ ఉన్న ఫుడ్ ఏమీ తినను. నాకు కూలింగ్ పడదు. ఇవి ఏమి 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 పడను. కానీ నేను ఇప్పుడు అన్ని తిన్నాను. నేను వంకాయ తిన్నానంటే అది గ్రేట్ అసలు. నేను ఒక చిన్న ముక్క కాదు, మా మమ్మీ వాళ్ళు అంటూ ఉంటారు, నీకు అక్కడ నీకు దుమ్ము చూస్తేనే తుమ్ములు వస్తాయి అంటారు.
ఓ తల్లి, అమేజింగ్ అమేజింగ్ అమేజింగ్. అందరు గట్టిగా గట్టిగా గట్టిగా. సో
నాకు మొత్తం ఆల్మోస్ట్ 98% పోయింది, మొత్తం పోయింది.
తల్లి, ఇంకా నిన్న చెప్పాను చూసారా, క్వాంటమ్ వేసుకోవడం, నువ్వు చక్కగా హెల్దీగా ఉన్నావు, హే హ్యాపీగా ఉన్నావు, తుమ్ములు లేదు ఏం లేదు, హే హే అని ఉన్నావు. తుమ్ములు గుర్చేకు, ఎలా ఉన్నావో ప్రింట్ చేసుకో.
మీరు చెప్పారు కదా మ్యామ్, నిన్న ఏదో తింటూ కూడా, నిన్న ఫ్రూట్ ఏదో కూడా తింటూ, యాక్చువల్లీ నాకు పడదు. కాకపోతే నేను ఏం చేశానంటే, మీరు చెప్పారు కదా గులాబ్ జామ్ తింటున్నట్టు ఊహించుకోండి. నేను ఇప్పుడు గులాబ్ జామ్ తింటున్నాను, నేను గులాబ్ జామ్ తింటున్నాను, నేను గులాబ్ జామే తింటున్నాను. నేను నాకు ఆ ఐటెం గుర్తు చేసుకోకుండా గులాబ్ జామ్ తింటున్నాను అన్నట్టు ఊహించుకొని నేను చేశాను మ్యామ్. నిజంగా అసలు ఏం లేదు ma'am, normal, I'm normal.
Look at that. The problem is in the ఏమంటారు, the data. Data is the disease. Amazing తల్లి, lovely lovely Hemasri, thank you very very much. Spider Man గారు ఏం చెప్తున్నారు?
I'm sorry,
I'm sorry, please forgive. Thank you, love you ma'am.
so much.
Actually morning నుంచి అనుకుంటున్నాను మ్యామ్, మీతో ఎలాగైనా మాట్లాడాలి ఈ రోజు అని.
But మొన్న ఎలా జరిగింది?
actually మన వెడ్డింగ్ యానివర్సరీ. Yes ma'am. But wedding anniversary రోజు, తర్వాత బర్త్డే రోజు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి, మిరాకిల్స్ ఇన్సిడెంట్స్. అవి షేర్ చేసుకుందాం అనుకున్నాను. కానీ యూనివర్స్ నాకు ఒక ఆపర్చునిటీ తెచ్చింది అరౌండ్ 7:15 టుడే ఈవినింగ్. అదేంటంటే నేను ప్రీవియస్ గా చేసిన కొన్ని డీల్స్ అనమాట అండి. అంటే 10 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు చేసి చేయట్లేదు. ఒక ల్యాండ్ డీల్ వచ్చింది ma'am, 3.5 acres land deal worth 10.5 crores actually. అంటే యాక్చువల్లీ నేను ఓనర్ని కాదు, బయర్ని కాదు, just I'm just dealing it.
Healing.
So if అది అంటే అఫ్ కోర్స్ అది జరిగిపోద్ది అనుకోండి, అది జరిగిపోతుంది. But it take some little time, 10 days, 15 days, 1 month, whatever it is. I will get 10 to 20 lakhs వస్తుంది మ్యామ్.
Universe.
అందులోనే వస్తే 10 to 20 lakhs గ్యారంటీగా వస్తుంది. మినిమం 10 to 20 lakhs వస్తుంది. అయితే నేనేమనుకున్నానంటే 10 to 20 lakhs లో ఫస్ట్ టైం అనమాట 10% చారిటీకి ఇవ్వాలి. 10% ఆఫ్ my shares చారిటీకి. <laughs>
Look at that, Spider Man గారు, love you, love you, love you. బ్యూటిఫుల్గా బ్యూటిఫుల్గా. లాస్ట్ టైం మనం ఒకటి రాసుకున్నాం గుర్తుందా? 10%
Yes ma'am, yes.
And రాసుకోవాలి, ఇది చెయ్యాలి. మీకు ఒకటి తెలుసా అండి, క్లాసులు పెట్టినప్పుడు 2 ఇయర్స్ క్రితం నందు ఉంది.
Yeah, definitely.
సో రాసినప్పుడు దేవి గారు కూడా ఉంటారు. రాసినప్పుడు మనం ఏం చేయాలో, పెద్ద థింగ్స్ ఏం చేయాలి, 10 థింగ్స్ నీకేం కావాలి, తర్వాత 3 థింగ్స్ నువ్వేం చేయాలని. నిజంగా తెలుసా, 3 థింగ్స్ నేను చేస్తున్నా. ఎవ్రీ మంత్ అందరికీ అన్నం పెడుతున్నా. అసలు నేను అప్పుడు ఊహించను కూడా, because I'm doing through Trayee, only Trayee నుంచి నేను గారు universe.
Yes. Yeah. Yes ma'am. Yes అంటే that is starting from tomorrow. Yeah, starting from tomorrow అండి. Deals going start. Thank you very much.
Congratulations and have a beautiful beautiful time. మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చండి, అసలు లిమిటే లేదు. ఇదే వెళ్తాము, ఇదే నాది అని లేదు. ఓకే, వెళ్ళిపోవాలి.